ఓం నమో శ్రీ భగవతే వాసుదేవాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. దేవీ నవరాత్రులు అనేవి ఈ నెల మనకు ఇరవై రెండు అంటే సోమవారం నుండి మొదలుకొని అక్టోబర్ రెండు అంటే గురువారం వరకు, విజయదశమి వరకు కొనసాగుతున్నాయి కదా. అయితే ఈ సంవత్సరం మనకు ఈ నవరాత్రులు అనేవి పదకొండు రోజులు వచ్చాయి. ఎప్పుడు కూడా మనకు నవరాత్రులు అనేవి తొమ్మిది రోజులే వస్తాయి. కానీ ఈ సంవత్సరం మటుకు మనకు తిథుల్లో వచ్చిన మార్పు వలన ఈ సంవత్సరం పదకొండు రోజులనే వచ్చాయి. మరి ఈ దసరా నవరాత్రుల్లో అమ్మవారి యొక్క కలశ స్థాపన అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమైనది. కాబట్టి సోమవారం ఇరవై రెండు ఉదయం పాడ్యమి తిథిలో అమ్మవారి కలశ స్థాపనకు కుదిరిన వాళ్ళు బ్రహ్మముహూర్తంలో చేసుకోండి. లేదు అనుకుంటే అదే రోజు ఉదయం ఆరు పద్దెనిమిది నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఉదయం పదకొండు గంటలకు హస్త నక్షత్రం వస్తుంది, ఆ టైంలో అన్నా చేసుకోవచ్చు. మరి ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చాయి కదా. మనం ఎప్పుడు కూడా విజయవాడ ఇంద్రకీలాద్రిని అనుసరించే మనం నవరాత్రులు అనేవి నిర్వహిస్తూ ఉంటాం కదా. ఈసారి ప్రత్యేకంగా కాత్యాయని దేవి అలంకారంలో అమ్మవారు మనకు దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ప్రత్యేకంగా కాత్యాయని దేవి అలంకరణలో సర్వమంగళాదేవిని కొలిచిన వారికి శీఘ్రంగా వివాహము, సంతానము, సౌభాగ్యము కలిగి రాహుకేతు ఇత్యాది దోషములు తొలగుతాయి. కాత్యాయని దేవి అలంకరణతో కూడిన రోజు అమ్మవారిని దర్శించి పూజించడం చాలా అంటే చాలా విశేషమైనది. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే ప్రతిరోజు అమ్మవారికి పానకం, వడపప్పు, చలిమిడి పెట్టుకోండి మీ శక్తి కొలది. మీరు చక్కగా అమ్మకు పరమన్నం, పులిహోర, దద్దోజనం వంటి వంటలు వండి పెట్టుకోవచ్చు. కానీ ఈ పలానా రోజు పలానాదే పెట్టాలి అని దయచేసి మీరు అనుకోకండి. శక్తి కొలది పూజ. మీకు వంటలు వస్తే శుభ్రంగా చేసి పెట్టుకోండి. లేదు అంటే పళ్ళన్నా సరే అమ్మవారికి సమర్పించుకోవచ్చు. పూజకు ప్రధానమైనది మన భక్తి, అంతేకాని లేనిపోని ఆర్భాటాలకు హంగులకు పోయి మనసు నొప్పించుకొని పూజలు చేయకండి. దుర్గమ్మ అంటే మన అమ్మ. ఆ అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే. మన శక్తి ఏమిటి అనేది ఆ అమ్మకు సర్వము తెలుసు కదా. అమ్మకు పూజకు ప్రధానమైనది ఎరుపు రంగు వస్త్రం. ముఖ్యంగా ఎరుపు వస్త్రాన్ని ఎక్కువగా ధరించడానికి ప్రయత్నం చేయండి. ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా బాల, కౌమారి, సువాసిని పూజ అమ్మకు చాలా ప్రీతిపాత్రమైనది. కనుక మొదటి రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరీ దేవిగా ఉంటారు. కాబట్టి ఆ రోజున అమ్మవారిని బాల త్రిపుర సుందరి దేవిగా పూజించుకోవచ్చు. లేదు కుదరలేదు అనుకున్న వాళ్ళు సువాసిని, కౌమారి, బాల పూజను అష్టమి నాడు చేసుకోవాలి. ఆ రోజు దుర్గమ్మ ఆవిర్భావన జరిగిన రోజు కాబట్టి ఇది చాలా ప్రత్యేకమైనది. సువాసిని అంటే ముత్తైదువ, కౌమారి అంటే అమ్మాయి, మరి బాల అంటే చిన్న పాప. కాబట్టి ఆ రోజున దుర్గమ్మను పూజించడం చాలా అంటే చాలా విశేషమైనది.
కుదిరిన వాళ్ళు వారిని స్వయంగా మీ ఇంటికి పిలుచుకొని మీ శక్తి కొలది పండు కానీ వస్త్రం కానీ ఏదైనా సరే ఇచ్చి సంతోషంగా వారిని పంపించండి. ఈ నవరాత్రుల్లో పూర్తిగా చేయలేని వారు చక్కగా అమ్మను మూల నక్షత్రం రోజు నుండైనా చేసుకోండి. ఎందుకు అంటే ఆ రోజు అమ్మవారు సరస్వతీదేవిగా ఉండి అమ్మ జ్ఞానప్రదాయిని కనుక ఆ రోజు నుండి చేసుకోవచ్చు. లేదు అష్టమి రోజు చేసుకోండి. అది కుదరదు అనుకుంటే చివరి రోజు అయినటువంటి విజయదశమి రోజు అయినా సరే తప్పకుండా అమ్మవారిని ఆరాధన చేసుకోండి. ఇంకా చదువుకోవాల్సినవి లలితా సహస్రనామం కానీ, ఖడ్గమాల, నవదుర్గ స్తోత్రం ఏమున్నా లేకపోయినా తప్పకుండా కుంకుమ పూజ అనేది నవరాత్రుల్లో ప్రతిరోజు చేసుకోండి. నవరాత్రులు అయిపోయాక ప్రతినిత్యం ఆ కుంకుమను మీరు పెట్టుకోవచ్చు. ఈ నవరాత్రులను నిత్యం పూజలా చేసుకోవచ్చు. కలశ స్థాపన చేసిన వారు తప్పకుండా అఖండ జ్యోతి అనేది వెలిగించుకోవాలి. అఖండ జ్యోతి కలసం ఉన్నంత వరకు విధి విధానాలు నియమాలు ఖచ్చితంగా పాటించాలి. ఏదైనా వ్రతం చేసినా, దీక్ష చేసినా, సంకల్పం పెట్టుకున్నా, పూజ చేసినా తప్పకుండా నియమాలు అనేవి ఖచ్చితంగా పాటించాలి. మీ శక్తి కొలది పూజ, మనసును నిర్మలంగా ఆనందంగా మంచిగా పెట్టుకొని అమ్మను ఆరాధించుకోండి. సర్వము తెలిసిన తల్లి అమ్మ. ఆ అమ్మకు తెలియనిదంటూ ఏమీ లేదు. కాబట్టి అమ్మ కేవలం మన మనస్సును మాత్రమే చూస్తుంది. ఈ సమాచారం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.